రైతు మిత్రు నమస్తే రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి దేశీయ పేరు రెండు కూడా బ్లాక్ పేరు కనిపిస్తున్నాయి మనకు. నలమా సీమ కాడి ప్రస్తుతానికి రెండు కూడా మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి మనకు. ఏనా పళ్ళునైనా కాడి రెండు కూడా కడుపులు వేసింది.
కడపండి వేసినా. కడపండి వేసిన.
ప్రస్తుతానికి రేట్ కానీ చెప్తున్నారు ఇక్కడ one lakh forty thousand price, మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు.
ఒకటి నలభై చెప్తాను.
అలానే మరి సేద్యానికి భరోసా చెప్తారు, సేద్యానికి వ్యవసాయానికి బాగుపోతున్నాయా?
గ్యారంటీ ఇస్తాను, గ్యారంటీ.
ఏ పనికైనా రైట్.
రెండు పక్కన గ్యారంటీ ఇస్తాను. బండి కన్నా గుంటు కన్నా యాదానికైనా కట్టుకొని.
అది మొత్తానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంజయ్ మాది.
మన సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇదొక్క కాడేనా కింద చిన్నారా?
ఇది ఒక కాడనా?
ఇదొక్కటేనా? రైట్. మీ నెంబర్ చెప్పండి. డబల్ తొమ్మిది పన్నెండు డెబ్బై అరవై ఐదు యాభై. రైట్.
మీరేనా గణేష్ అంటే? డై డైలీ చూ వారం వారం చూస్తున్నాం.
చూస్తుంటారా? Thank యూనా.
అది ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు కానీ ఇక్కడ కానీ.
అవునవునా, పత్తికొండ కానీ. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ప్రస్తుతం కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తాయి.